Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకుంటున్న జాబ్ కానీ, ఆరోగ్యం కానీ, అప్పుల నుంచి బయటపడటం కానీ, మీ కుటుంబాల్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సుని, ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడ రేపు ఆదివారం ఇరవై రెండో తారీఖున మనం ధన్వంతరి క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడటం కానీ, కొత్త జీవితాన్ని కోరుకుంటూ డబ్బుని ఎలా ఆకర్షించాలి, అలాంటి అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, విశ్వశక్తి ఆశీస్సులతో ఈ ప్రపంచాన్ని, ఈ భూమిలో నిధి నిక్షేపాలని, మనుషుల్ని, ఆ కంపెనీల్ని, డబ్బుని, సంపదల్ని, ప్రకృతిని, పంచభూతాల్ని మన కోసమే చైతన్యపరిచి మన వద్దకే అవకాశాలు, డబ్బు అవకాశాలతో సహా ఆపర్చునిటీస్ అన్ని మన దగ్గరికి ఎలా వస్తాయి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఆ నెగిటివ్స్ ఎక్కువైపోయి మానసికంగా కృంగిపోతున్నప్పుడు ఆ లక్షల్లో పెరిగిపోయిన నెగిటివ్స్ నుంచి ఎలా బయటపడాలి, ఆ హీలింగ్ ప్రేయర్ ఏంటి, ఆ హోపోనోపోనో ఏంటి, ఇంకా మనం విశ్వశక్తితో మాట్లాడే పద్ధతి, ఏది వదిలిపెట్టేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు, ఆ విశ్వ నియమాలు, ధర్మాలు ఏంటి, ఇంకా అనేక విషయాలన్నీ కూడా ఆ క్లాస్ లో పొద్దు నుంచి సాయంత్రం దాకా నేర్చుకున్నప్పుడు అక్కడి నుంచి లైఫ్ టర్న్ అయ్యే కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. మానసికంగా వేదన పడుతున్నటువంటి ఆ డిప్రెషన్ నుంచి బయటపడి కోరుకున్న విధంగా లైఫ్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, కుటుంబాన్ని సంపదతో డబ్బుతో నింపుకునే ఆలోచనలు, క్రియేటివిటీ ఏంటనేది చాలా విషయాలు నేర్చుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు తక్కువ రోజుల సమయం ఉంది కాబట్టి ముందుగా ఎన్రోల్ చేసుకుని పేరు బుక్ చేసుకోవాలి. అదర్వైజ్ నెంబర్ కేటాయించడం కుదరదు కాబట్టి మీరు ఉపయోగించుకోండి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ధనవంతులు అవ్వాలి, లైఫ్ మారాలి, జీవితం బాగుండాలి అనే కాంక్ష ఉన్నవాడు ఈ క్లాస్ వినాలనుకుంటే ఈ ముందు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. అట్లాగే మనం మెడిటేషన్ క్లాసెస్ ప్రతి నెల ఆన్లైన్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా, not only meditation, Ho'oponopono healing, తర్వాత అడ్వాన్స్డ్ విజువలైజేషన్, ఇంకా బ్లాకేజెస్ క్లీనింగ్, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం, కొత్తగా లైఫ్ ని డిజైన్ చేసుకోవటం, సమస్యల సుడిగుండం నుంచి బయటపడే విధంగా చాలా దూరంలో ఉన్న వాళ్ళు, ఫిజికల్ గా క్లాస్ కి రాలేని వాళ్ళు ఈ ఆన్లైన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే, ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఎంత దూరంలో ఉన్నా జూమ్ యాప్ లింక్ ద్వారా మీకు లింక్ పంపించి లైవ్ క్లాస్ మీరు జాయిన్ కావచ్చు. తద్వారా మీరు ఈ ఐదు రోజులు జూలై ఒకటి నుంచి జూలై ఐదు వరకు ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఆరింటి దాకా జరిగే ఈ క్లాసెస్ ఆరు దాటి ఉంటుంది. ఇంకొక పావు గంట, అరగంట వరకు ఉండొచ్చు. ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి టైం గంట కంటే ఎక్కువ ఉంటుంది. పది నిమిషాలు, పావు గంట, అరగంట, ఆ యొక్క క్లోజ్ చేసే ఆ సమయం ఒక్కొక్కసారి సబ్జెక్ట్ని బట్టి పెరుగుతూ ఉంటది. ఈ ఐదు రోజుల్లో కొత్త కొత్త విషయాలు ఎన్నో నేర్చుకుంటారు.
ఇంకా మన మనస్సు సరిగ్గా స్థిమితంగా స్థిరంగా మనం కోరిక మీద కాన్సన్ట్రేషన్ చేసేలాగా, లైఫ్ ని గొప్పగా సృష్టించుకునేలాగా అడ్డుకుంటున్న ఆ బ్లాకేజెస్ అన్ని కూడా క్లీన్ అయిపోవటానికి, శుద్ధి అయిపోవటానికి అనేక విషయాలు హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. తద్వారా గురువు ఆశీస్సులు ప్రతిరోజు తీసుకోవటం ద్వారా అందుకేతో మనకు మానసికంగా ఆ డిప్రెషన్ కానీ, ఆ అన్వాంటెడ్ థాట్స్ కానీ అవన్నీ క్లీన్ అయిపోయి, ఆ ఇల్లు కూడా శుద్ధి అయ్యి, మీ దేహం కూడా క్లీన్ అయ్యి స్తబ్దతగా స్థిరంగా చక్కగా మీ కోరికలను విశ్వంలోకి పంపించేలాగా ఈ ఆన్లైన్ క్లాసెస్ అద్భుతమైనటువంటి ఏంజల్స్ గురించి, మెడిటేషన్ ఎలాంటి చేయాలి, బ్లాకేజెస్ ఎలా క్లీన్ చేసుకోవాలి, డబ్బుని ఎలా ఆకర్షించాలి, మాట్లాడకూడని మాటలు ఏంటి, ఉపయోగించుకునే భాష ఏంటి, మనకు అనుకూలంగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరచమని మన ఆత్మ ద్వారా అనంత విశ్వశక్తిలోకి ఎలా పంపించాలి, చాలా టాపిక్స్ ఉంటాయి. ఒక్కొక్క టాపిక్ మీ హృదయానికి శుద్ధి అవుతూ మీరు కోరుకున్న ఆ కోరిక మేనిఫెస్ట్ అయ్యేలాగా ఏవి అడ్డుకుంటున్నాయి బ్లాక్స్ చుట్టుపక్కల బయట ప్రపంచంలో, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, కోరుకున్న కోరిక త్వరగా మేనిఫెస్ట్ అవటానికి మనం ఎంత శ్రద్ధ పెట్టాలి, ఇలాంటి అనేక విషయాలు రోజుకో సబ్జెక్ట్ తో ఉంటాయి. ఈ online classes, meditation classes, Ho'oponopono, తర్వాత విజువలైజేషన్స్ అడ్వాన్స్డ్, ఆ తర్వాత అడ్వాన్స్డ్ మెడిటేషన్, ఇంకా అనేక విషయాలు ఆ సబ్జెక్ట్ లో లీనమైనప్పుడు ఆటోమేటిక్ గా చాలా విషయాలు కవర్ అవుతా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందే ఈ జూన్ ముప్పయో తారీఖు లోపే బుక్ చేసుకోవాలి, అదర్వైజ్ ఇంకా లింక్ పంపించడం కుదరదు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఆ జూమ్ క్లాసెస్ కి, ఆన్లైన్ క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్ కి అన్ని కలిపి ఐదు రోజులకి ముందే బుక్ చేసుకోవాలి. Thank you so much. ఇంకా పర్సనల్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాం, వన్ టు వన్. ఫిజికల్ గా డైరెక్ట్ గా గురువుని కలవాలి, ఆఫీస్కి రావాలి, కొన్ని పర్సనల్ విషయాలు అందరి ముందు చెప్పుకోలేరు. అందుకే మనం ఆన్లైన్ క్లాసెస్ లో విడిగా ఎవరిని లేపి అడగట్లేదు. ఎందుకు? మీ సమస్య ఎవరు వినకూడదు, మీరు గురువు తప్ప. సొల్యూషన్ కూడా ఇతరులు వినకూడదు. పలానా వ్యక్తికి సమస్య ఉందా అంటే అంటే మీ ఫేస్ తో సహా అదంతా తెలిసిపోతే అది మేనిఫెస్ట్ కాదు. మీ సమస్యలు ఒక గురువుకు తప్ప, విశ్వానికి తప్ప మరొకరికి తెలియకూడదు. మేనిఫెస్ట్ అవనీయకుండా అడ్డుకుంటాయి ఇతరులు వినటం ద్వారా, మీరు విడిగా నేర్చుకోవటం ద్వారా. నేను అందుకే ఆన్లైన్ లో ఒక్కొక్కరిని లేపి సమస్య అడగను. ఎందుకు? అడిగితే అది మొత్తం వింటారు, అది రికార్డ్ అవుతుంది, అది ఇంకా కొండలాగా తయారవుతుంది. విడిగా మాట్లాడి పర్సనల్ క్లాసెస్ కానీ, ఇంకా వాళ్ళు బిజినెస్ చేస్తున్నా ఇంకా ఇతరత్ర ఎవరికి తెలియకుండా నేర్చుకోవాల్సినటువంటి కొన్ని చెప్పాల్సిన ఆ మెడిటేషన్ లో అఫర్మేషన్స్ కానీ అన్ని విషయాలు వాళ్ళు విడిగా చేసుకోవాలి. చేసుకున్న సంగతి కూడా ఎవరికి తెలియకూడదు. సీక్రెట్ గా వాళ్ళు విశ్వాన్ని ఎలా కోరుకోవాలో ఆ విషయాలు ముందే ఇతరులకు తెలిసిపోకూడదు అనమాట. ఇంకా చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ కూడా తెలియకూడదు. ఒకళ్ళు ప్రాబ్లమ్స్ ఇంకొకళ్ళు వినకూడదు. వాళ్ళ ఇంట్లో ఈ సమస్య ఉందంటే నా ఫేస్ తో సహా తెలిసిపోతే అది నెగిటివ్ రిలీజ్ చేస్తుంది అనమాట.
అందుకనే విడిగా కూడా క్లాసెస్ ఉంటాయి, ఆన్లైన్ ద్వారా, వీడియో కాల్ ద్వారా ఎక్కడున్నా సరే డైరెక్ట్ గా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా రావచ్చు. మ్యారేజెస్ కోసం, లైఫ్ పార్ట్నర్ కోరుకున్న విలువైన వ్యక్తి కోసం, డబ్బు కోసం, సంపదల కోసం, ఒక కంపెనీ పెట్టడం కోసం, లాభాల బాటలో నడవటం కోసం, మానసిక సమస్యల నుంచి బయటపడడం కోసం విడిగా అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. Thank you so much. Subject లోకి వెళ్ళిపోతే, మనకి మెయిన్ గా ఈ ప్రపంచంలో బతకాలంటే ఉదయం నుంచి రాత్రి వరకు జీవించాలన్నా, ఒక షెల్టర్ కావాలన్నా, ఆహారం కావాలన్నా, ఎవరికైనా ఉద్యోగాలు ఇప్పించాలన్నా, కంపెనీ పెట్టాలన్నా, మనం జీవించాలన్నా, ఎవరికైనా సహాయం చేయాలన్నా, what ever it is, డబ్బు పాత్ర చాలా ఇంపార్టెంట్. డబ్బుదేముంది అనే మాటలు ఇప్పుడు మాట్లాడకూడదు. డబ్బుతోనే ఉంది. ఒకప్పుడు వస్తువు మార్పిడి జరిగేది, కుండ మార్పిడి అంటారు, వస్తువు మార్పిడి. అట్లా కాదు, కేవలం డబ్బే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది, డబ్బే ఈ ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తుంది. మిగతా కాకమ్మ కబుర్లు ఎన్ని చెప్పినా ఎలాంటి యూజ్ లేదు. కాబట్టి డబ్బు మీద ఫోకస్ చేయాలి నిరంతరం. ఆ డబ్బు కోసం ఎలా ఫోకస్ చేస్తామో దాన్ని మనకు వచ్చేలాగా యూనివర్స్ ఎలా చేస్తుంది. ఒకవేళ యూనివర్స్, విశ్వం మనకు డబ్బులు ఇచ్చే ముందు, మన వద్దకు డబ్బుల్ని పంపించే ముందు కొన్ని రకాల సంకేతాలు ముందే మనకు తెలియచేస్తుంది ప్రపంచం, ఈ భూమి మీద, ఇతరుల ద్వారా, అన్నిటి ద్వారా. ఆ సంకేతాలు ఎలా ఉంటాయి? ఈ రోజు ఆ టాపిక్ తెలుసుకుందాం. అంటే మనం విశ్వాన్ని పదే పదే ఆ డబ్బు కోరుకోవటం ద్వారా, చాలా ప్రశాంతంగా ప్రేమతో కోరుకోవటం ద్వారా ఆ విశ్వశక్తి మనకి ఈ ప్రపంచం నుంచి, లేకపోతే ఎలా ఎలాంటి పరిస్థితుల్లో డబ్బు వస్తుంది మనకి, ఒక మాయం చేసి పైనుంచి పడేస్తుందా? పడేది. పైనుంచి రాలదు, పొరపాటునే అది జరగదు. కానీ కొన్ని సంకేతాలు తెలియచేస్తుంది వచ్చే ముందు. ఆ సంకేతాలు ఏంటంటే, మనలో చాలా మంది చాలా ఈజీగా కోటీశ్వరులు కావాలి, నేనేంటో ఇతరులకు చూపించాలి, ఆ కోరిక విషయంలోకి రిలీజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది గురువు ద్వారా ముందుగా నేర్చుకున్న ప్రాపర్ వేలో ఈజీగా పొందుతారు. కొందరికి ఆలస్యం అయిపోతా ఉంటుంది, వీడియోలు చూసి ట్రై చేస్తుంటారు, కానీ ఎక్కడో నెగిటివ్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. చాలా మంది నేను సొంతంగా ట్రై చేస్తాను, మంచిదే, చేయొచ్చు, ఏమి కాదు, అవుతుంది. కాకపోతే కొన్ని ట్రిక్స్ ఉంటాయి, కొన్ని మానసిక సమస్యలు వదిలేయాల్సినవి, కొన్ని పట్టుకోకూడని. అసలు గురువు బ్లెస్సింగ్స్ ఇచ్చి హీల్ చేసి చెప్తున్నప్పుడు ఒక పవర్ వచ్చి దానికి ఆ వర్డ్స్ కి, ఆ అఫర్మేషన్స్ కి, ఆ విజువలైజేషన్ కి కొన్ని పవర్స్ వస్తాయి. అందుకే గురువు లేకుండా ఏది ఎవరు పొందలేరు ఈ ప్రపంచంలో. గురువు లేని విద్య గుడ్డిది అనేది ఎందుకు? టైం వృధా అయిపోద్ది. నాకు సమయం వృధా అయినా పర్వాలేదు, ఎన్ని సంవత్సరాలు పట్ల పట్టినా పర్లేదు, లేట్ అయినా పర్లేదు అన్నప్పుడు తప్పకుండా అలా ట్రై చేయొచ్చు. లేదు అంతకాలం నేను ఈ సమస్యల్లో చుడుగుండు చిక్కుకుపోయి ఇంకా నేను వెయిట్ చేయలేను, అనారోగ్యంగా ఉంది, ఇబ్బందులుగా ఉంది, అవమానాలుగా ఉంది అన్న వాళ్ళు కొనసాగిస్తా ఉంటే మానసికంగా చాలా ఇబ్బందులకు వెళ్ళిపోతారు. ఎక్కడ ఏది వదిలిపెట్టేయాలో అది వదిలిపెట్టేయాలి. ఏది కూడా ఈ ప్రపంచంలో ఉచితంగా అంటూ ఏది రాదు.
మీరు పెంచుకునే మొక్కలకు కూడా మీరు వెళ్ళి వాటర్ పోస్తేనే అది పువ్వులు కాయలు కాస్తుంది. అంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలి ప్రపంచంలో. డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి, అదర్వైజ్ డబ్బు రాదు అని రాయబడి ఉంది. అయితే అనంత విశ్వశక్తి మనకి ఆ డబ్బులు వచ్చే ముందు అలాంటి సిగ్నల్స్, సంకేతాలు, డబ్బు సంకేతాలు ఎలా తెలియచేస్తుంది? మీ చుట్టూ డబ్బు గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఒక బ్యాంక్ లో పెద్ద మొత్తంలో క్యాష్ కౌంటర్ లో డబ్బు, ఇంకా ఎవరో ఒక విల్లా కొన్నట్టు, పది కోట్లు పెట్టి ఒక కోటి రూపాయలు పెట్టి కారు కొన్నట్టు, ఇట్లాంటి శుభవార్తలు మీరు వింటూ ఉంటారు. విశ్వం అలా విని వినిపించేలా చేస్తుంది అనమాట. మీకు కలలో డబ్బు పెట్టెలు కనపడుతూ ఉంటాయి. డబ్బు కూడా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో బండిల్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. దీని అర్థం ఏంటి? మీకు ఏదో ఒక రూపంలో చాలా ఈజీగా ఆ విశ్వశక్తి డబ్బు అందించబోతుంది. అలా కనిపించినప్పుడు మీరు ఏం చేయాలి? కృతజ్ఞతలు చెప్పాలి. Thank you universe, I believe you, I love you, thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చాలా ప్రేమతో, కృతజ్ఞతతో, ఇష్టంగా పులకించిపోతూ కృతజ్ఞతలు చెప్పాలి ఇవి కనిపించినప్పుడు. తర్వాత మూడోది, ఫస్ట్ ఏంటి? మీ చుట్టూ డబ్బు గురించే మాట్లాడుతూ ఉంటారు. డబ్బుకు సంబంధించిన విషయాలే మీకు వినిపిస్తా ఉంటాయి. చుట్టుపక్కల వాళ్ళు ఆస్తులు కొన్నట్టు, ఇంకా ఖరీదైన గోల్డ్ కొన్నట్టు మీకు చూపించటం, మీకు చెప్పటం వింటూ ఉంటారు ఇలాంటివన్నీ కూడా. రెండవది ఏంటి? మీకు డబ్బు కలలో కనిపిస్తుంది, డబ్బు పెట్టెలు కనిపిస్తాయి గుట్ల గుట్లగా. దీని అర్థం ఏంటి? పెద్ద మొత్తంలో మీరు డబ్బు అందుకోబోతున్నారు, పెద్ద మొత్తంలో మీకు కనిపిస్తూ ఉంటుంది. అందుకు కృతజ్ఞులై ఉండాలి. మూడోది, మీరు ఇంతకు ముందులా కాకుండా కేవలం ఆ డబ్బుని చాలా జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. ఎట్లా పడితే అట్లా ప్లాన్ లేకోకుండా, అలా కాకుండా యూనివర్స్ ఆశీర్వాదాలతో ఆ డబ్బుని మీరు చాలా ప్లాన్డ్ గా అవసరాలకు మాత్రమే ఏది న్యాయబద్ధంగా వాడాలో అన్ని తెలుసుకుంటారనమాట. అలా ముందే యూనివర్స్ మీకు తెలియచేస్తుంది. అయితే అనేక వస్తువులు ఇబ్బడి ముబ్బడిగా కొనేయకుండా ఏది కావాలో దాని అవసరం ఏంటో తెలియచేస్తుంది. మీరు డబ్బు, నాలుగవది, మీరు డబ్బుని చాలా గౌరవంగా చూస్తారు, ప్రేమిస్తారు. డబ్బుని చాలా ముద్దు పెట్టుకుంటూ చాలా ప్రేమగా, అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా డబ్బు పట్ల వినయంగా, గౌరవప్రదంగా, ప్రేమతో బిహేవ్ చేస్తారు. అట్లా విశ్వశక్తి ఆశీస్సులతో మీరు అలా చేస్తారు. ఇంకా డబ్బుని ప్రేమిస్తూ ఉంటారు. ఐదవది, ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని చైతన్యపరిచి డబ్బు మీకు సులభంగా వచ్చేలాగా, అవసరాలన్నీ తీరేలాగా ఆ పరిస్థితులు మీ చుట్టూ మీకు అనుకూలంగా మారుస్తుంది. ఏదనుకుంటే అది త్వరగా అయిపోతుంది. అంటే చాలా ట్రబుల్ గా అంతకితో మీరు చాలా కష్టపడితే గాని ఒక పని అవ్వంది ఆ డబ్బు కోసం. ఒకటి ఏదైనా సేల్స్ చేస్తుంటే కూడా అవ్వంది, లేకపోతే మీరు డబ్బు కోసం ట్రై చేస్తే అవ్వని పనులన్నీ కూడా ఈజీగా అవుతాయి.
అవకాశాలు మీ దగ్గరికే వస్తాయి వెతుక్కుంటూ. ఎందుకని? యూనివర్స్ అనుగ్రహంతో వస్తాయి. ఆరోది, మీరు ఆరోగ్యంగా, చురుకుగా, చక్కగా ప్రశాంతంగా ఉంటారు. డబ్బు వచ్చే ముందు ఆ స్మెల్, చుట్టుపక్కల పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారతాయి. ఏడు, మిమ్మల్ని వెతుక్కుంటూ అవకాశాలు, ఒక్కొక్క ఆపర్చునిటీ ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. చాలా ఈజీగా. అందుకైతే ఎక్కడెక్కడో తిరిగినా రాని అవకాశాలు మీ దగ్గరికి వస్తాయి. అలాంటి మనుషులు, పరిస్థితులు మీకు కల్పిస్తుంది అన్నమాట యూనివర్స్. ఎనిమిది, మీరు డబ్బు మీద ఎక్కువ ఎనర్జీని ఫోకస్ చేసేలాగా ఆ డబ్బే మైండ్ లో నిరంతరం మెదులుతూ ఆ డబ్బుతో ఏం చేస్తున్నారు, బిజినెస్ పెడుతున్నారా, ప్రతిదీ మీకు అనుకూలంగా ఈజీగా ఒక్కొక్క ఐడియాని మీకు వచ్చేలాగా, ఆ డబ్బుతో మంచి పనులు చేసేలాగా మీకు యూనివర్స్ ముందే తెలియచేస్తుంది అనమాట. తొమ్మిది, మీకు డబ్బు వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. శుభ సంకేతాలు అంటాం. అంటే నెంబర్లు డబల్ త్రీ డబల్ త్రీ లేకపోతే triple three, double five double five లేకపోతే triple five, double eight double eight లేకపోతే త్రిబుల్ ఎయిట్ కనిపిస్తుంది. ఇవన్నీ ఏంటి, ఒక గడియారంలో కనిపించవచ్చు, ఒక కార్లో వెళ్తుంటే ఆ నెంబర్లు కనిపించవచ్చు, లేకపోతే ఆకాశంలో ఎయిట్ ఆకారంలో పక్షులు వెళ్తూ ఉంటాయి. ఇలాంటి సంకేతాలన్నీ మీకు డబ్బు అందుకోబోతున్నారని తెలియజేసే సంకేతాలు. పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారతాయి. మనిషిలో టెన్షన్ మాయమైపోతుంది. చిరాగ్గా, కోపంగా అందరి మీద అరవటం కానీ అలాంటివి చేయరు. అలాగే ఆ విశ్వశక్తి అనేక రకాలుగా మీకు డబ్బు అందుకునే ముందు మీరు సంతోషపడేలాగా చాలా శుభకార్యాలు ఇంట్లో అంతా కూడా శుభమే జరిగేలాగా పండగ వాతావరణం లాగా ఉంటుంది అనమాట. అలాంటి పరిస్థితి కల్పిస్తుంది. మీరు బ్రైట్ గా తయారవుతారు, చక్కగా మాట్లాడతారు, ఆ సైలెంట్ అయిపోతారు, చాలా విషయాలు తెలియచేస్తుంది. ప్రకృతి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్కసారి కార్ ఇబ్బంది పెట్టడం, బైక్ ఇబ్బంది పెట్టడం, రిపేర్ రావటం, ఆ సిగ్నల్స్ పడిపోయి అన్ని చోట్ల ట్రాఫిక్లు జామ్ అయిపోవటం, ఇవన్నీ ఉండవు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ పని సులభంగా మీకు పూర్తవుతుంది. ట్రాఫిక్లు ఇరుక్కుపోవటాలు ఉండవు, ఒక పని డబల్ డబల్ చేయటాలు ఉండవు, ఈజీగా పనులు అయిపోతా ఉంటాయి అన్నమాట. అంత చక్కగా మీరు అన్నిటినీ పొందుతారు. అప్పుడు మీరేం చేయాలి? ఈ శుభ ఈ శుభ సంకేతాలు కనిపిస్తూ ఉంటే, ఈ సిగ్నల్స్, విశ్వశక్తి సిగ్నల్స్ ఇస్తూ ఉంటే కృతజ్ఞులై ఉండాలి. పొద్దునుంచి సాయంత్రం దాకా ప్రతి దానికి, ప్రతి శుభం కనిపించినా, త్రిబుల్ ఎయిట్ కనిపించినా, డబల్ త్రీ డబల్ త్రీ లేదా త్రిబుల్ త్రీ కనిపించినా, త్రిబుల్ ఫైవ్ కనిపించినా, డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కనిపించినా, thank you so much universe అని చేతులు పైకెత్తి చాలా చక్కగా కృతజ్ఞతలు చెప్పాలి. ఇంకా సైలెంట్ అయిపోవాలి. కృతజ్ఞతలు చెబుతూనే చాలా హ్యాపీగా అనంత విశ్వశక్తికి నా ప్రణామాలు, thank you so much, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్నీ ఇచ్చావు, thank you universe అంటూ ఎక్కువ సార్లు చెప్పాలి. ఆ కృతజ్ఞతలు ఏమవుతుంది, త్వరగా పనులు జరిగేలాగా తీసుకొస్తుంది. ఇంకా అనవసరమైన విషయాలు ఏలు పెట్టకూడదు. ఈ శుభ సంకేతాలు కనిపిస్తున్నప్పుడు వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు.
వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మీరే అడ్డుకున్నట్టు, మీకు మీరే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అనమాట. చాలా మంది లాస్ట్ దాకా వచ్చి ఏంటోనంటే ఆగిపోయింది అంటారు. మరి అక్కడ మీరేదో తప్పు చేశారు, కృతజ్ఞులై ఉండకుండా. అందుకే గురువు లేని విద్య గుడ్డిదనేది. గురువు ద్వారా ఎక్కడెక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారో, ఎక్కడెక్కడ రైట్ వేలో వెళ్ళాలో, ఎక్కడ కృతజ్ఞతలు చెప్పాలో, ఎక్కడ ఎలాంటి అణిగిమణిగి ఉండాలో, ఎక్కడ ప్రేమతో ఉండాలో, ఈ విశ్వ సంకేతాలేంటి, విశ్వ నియమాలేంటి, రహస్యాలేంటి, ఇవన్నీ తెలిసినప్పుడు ఆ బిహేవియర్ లో కూడా మార్పులు వచ్చినప్పుడు దాన్ని పొందుకునే అర్హతను కలిగి ఉంటాం. లాస్ట్ దాకా వచ్చేసిందండి, ఎందుకో రాలేదు, వన్ మినిట్ ఒక సెకండ్ లో మిస్ అయింది అంటుంటారు చూసారు. ఆ టైంకి ముందే మీరు ఏదైనా మిస్టేక్ చేస్తుండొచ్చు, వ్యతిరేకత ప్రదర్శించవచ్చు, అనవసరంగా ఏదో మాట్లాడి ఉండొచ్చు, ఏదో తప్పు చేసి ఉండొచ్చు, అది మీకు తెలియదు. కాబట్టి ఈ విశ్వ రహస్యాలు, ఈ యూనివర్స్ సిగ్నల్స్ డబ్బు అందుకునే ముందు ఇలా ఉంటాయి. కాబట్టి మీ జీవితాల్లో వెలుగులు నింపాలి, మీరు కోరుకున్న ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో ఎప్పుడు కూడా సంపదతో, డబ్బుతో, ఆరోగ్యకరంతో, ప్రేమతో, ఒకరినొకరు ఆప్యాయతలతో నిండు నూరేళ్లు చక్కగా జీవించాలని, ఆ విశ్వశక్తి మీకు కూడా ఆ డబ్బు సంకేతాలు ఇవ్వాలని, మీరు ప్రపంచంలో ఉన్నాయని అందుకోవటానికి, ఇక్కడ బంగారం లాంటి భవిష్యత్తుని పొందటానికే మనం ఇక్కడ జన్మించాం. అలాంటి బంగారం భవిష్యత్తు మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఎప్పుడూ ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, మీ కోరికలని మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తూ thank you, thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.